నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో ఖాజాగూడ యందు ఉన్న కాలేజీలో డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన వినాయకుని ఆదిదేవుడు అన్ని పూజలకు వినాయకుని పూజ మొదలు. చదువుల తల్లి కొడుకు వినాయకుడు కావున అంగరంగ వైభవోపేతంగా వినాయకుని కాలేజీలో ఏర్పాటు చేసి డైరెక్టర్ వారి సతీమణితో హోమం గావించి మరియు నిమజ్జనం రోజు కళాశాల స్టూడెంట్స్ తో సహా మరియు పార్ట్ స్పేస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదాతగా రామకృష్ణారెడ్డి ఏర్పాటు చేశారు. యూత్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు గుంటుపల్లి నాగమల్లేశ్వరరావు, తిలక్ భరత్ తదితర కార్యవర్గ కార్యవర్గంతో సహా తమ సొంత పనిగా పనిచేసే కార్యక్రమాన్ని వైభవోపేతంగా చేసి జోరువానలో కూడా నిమజ్జనానికి డ్యాన్స్ వేస్తూ రాగతాళాలతో భజన కీర్తనలతో సాగర్ నింపారు. డైరెక్టర్ ఆధ్వర్యంలో లడ్డూపాట వేలం మొదటి లడ్డు రామకృష్ణారెడ్డి, రెండవ లడ్డు power division head U Vidyasagar, lucky డ్రాలో లడ్డూను కె శశాంక్ పొందగలిగారు. శశాంక్ తల్లి ఇదే కళాశాల యందు మైనింగ్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తారు. లడ్డు ఇచ్చి అందరికీ డైరెక్టర్ సాల్వాతో సన్మానించి మరియు ప్రతి విషయంలో పనిచేసిన వారందరినీ ప్రథమ, ద్వితీయ అని సాల్వాతో సన్మానం చేసి ప్రైజెస్ కూడా వారి చేతుల మీదకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి లడ్డు నాకు రావడం అని విద్యాసాగర్ రిపోర్టర్ భద్రయ్య గారితో మాట్లాడారు.
ప్రస్తుతం మనం Engineering Staff College of India Power Division Head U Vidyasagar గారి దగ్గర ఉన్నాం. ఈ గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా లడ్డూ దక్కించుకున్నందుకు వారి యొక్క ఉద్దేశాన్ని తెలియపరచుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే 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 చారి గారు. విద్యాసాగర్ ఉబ్బా. నేను Head of the department, Power and Energy Wing, Engineering Staff College of ఇండియాలో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ గణేష్ చవితి అనేది దాదాపు నేను మూడు నాలుగు సంవత్సరాల నుంచి చూస్తున్నాము. చాలా ఉత్సాహంతో, భక్తి శ్రద్ధలతోటి మా పిల్లలు అందరూ కూడా, యూత్ అందరూ కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషం. అట్లనే దేవుడు దేవుడు భక్తి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విఘ్నేశ్వరుడు అనేది, వినాయకుడు అనేది ఆయన చదువులకి గురువు, గురువు గురువులకి గురువు. ఎందుకు అంటే ఆయన ఒజ్జ.
తొండమునేకదంతమున తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మోయు గజ్జలను నల్లని చూపుల మందహాసములు కొండకు గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఒజ్జవై ఉండెడి ఓయి పార్వతీ తనయ గణాధిప నీకు నోకేదన్ను. దానిలో ఒజ్జ అంటే గురువు గారు. సో ఆయననే పెద్ద గురువు గారు. సో మనది కూడా విద్యా సంస్థ కాబట్టి వినాయకుడికి విద్యా సంస్థలకి చాలా అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఆయన యొక్క మనము భక్తి భక్తి శ్రద్ధలతోటి పూజిస్తే ఆయన యొక్క దీవెనలు మనకి engineering staff college of India మీద, అలాగే పవర్ డివిజన్ మీద, ఇక్కడ పనిచేసే వారందరి మీద ఆయన యొక్క ఆశీర్వాదాలు ఉంటాయని ఉద్దేశంతో మేము ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇవన్నీ కూడా పెట్టాము. సో ఇది ఇది మా యొక్క అదృష్టం, చాలా ఆనందంగా ఉంది మాకు. తప్పనిసరిగా అందరికీ కూడా వందనాలు. అందరికీ మా రామేశ్వరరావు గారు, గౌరవనీయుల డాక్టర్ రామేశ్వరరావు గారు, మా డైరెక్టర్ గారు, అందరి సమక్షంలో మేము ఈ వినాయకుడి యొక్క లడ్డూని మహాప్రసాదంగా మేము స్వీకరించాం. చాలా చాలా ధన్యవాదాలు.